ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? ఆనందంగా సంతోషంగా దుర్గమ్మ తల్లి దయ వల్ల మీరు ఉండాలని దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా దుర్గమ్మ తల్లి పాదాలకి ఒక్కసారి నమస్కరించి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి మాటగా ఏం చెప్పారు అంటే, బిడ్డ కావాలని నీ మీద కుళ్ళుతో నీకు చెడు చేయాలని చెడు ఉద్దేశంతో నీ గుమ్మానికి కట్టు కట్టించారు బిడ్డ, కట్టు వేయించారు. ఆ కట్టు వేయించడం వలన ఏది కూడా నీ దాకా రాకూడదని, అనుకున్నవన్నీ ఆగిపోవాలని, నీ జీవితం ఎదగకూడదు అని, నువ్వు ఉన్న చోటు నుంచి కింది స్థాయికి పడిపోవాలి అని, నిన్ను అన్ని విధాలుగా కూడా కిందికి పడదొక్కాలి అనే చెడు ఉద్దేశంతో నీ గుమ్మానికి కట్టు కట్టించారు బిడ్డ. ఏది కూడా నీ గుమ్మంలోకి ప్రవేశించకూడదు అన్న ఉద్దేశంతో జాగ్రత్త పడకపోతే కష్టాలు తప్పవు. నీ దుర్గమ్మ తల్లి హెచ్చరిస్తుంది కాబట్టి నీ దుర్గమ్మ తల్లి సందేశాన్ని విను. అసలు జీవితంలో ఏం జరగబోతుందో నువ్వు తెలుసుకోవాల్సిందే, జాగ్రత్త పడి తీరాల్సిందే. లేకపోతే ఆ గుమ్మానికి కట్టిన కట్టు ఏదైతే ఉందో దానివల్ల నీ జీవితంలోకి ఏది కూడా ప్రవేశించవు. నువ్వు అనుకున్నవన్నీ ఏవి కూడా ఆగవు, మొదలుపెట్టినవన్నీ అర్ధాంతరంగా ఆగిపోతాయి. కాబట్టి జాగ్రత్త అంటూ దుర్గమ్మ తల్లి ఈరోజు ఒకని గూఢార్థం తాగి ఉన్న సందేశంతో వచ్చింది. ఎందుకు దుర్గమ్మ తల్లి ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నావు? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. నిజంగా దుర్గమ్మ తల్లి మీద ఎవరికైతే నమ్మకం, విశ్వాసం, భక్తి ఉంటాయో ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో చూడడం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం, జాగ్రత్త పడాల్సిన సమయం, ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఉండాల్సిన సమయం. ఎందుకంటే నీ మీద నీకు బాగా తెలిసినవారు, నీతో చనువుగా ఉన్నవారు, నీకు అయినవారే నీ మీద చెడు ఉద్దేశంతో నీ గుమ్మానికి కట్టు కట్టారు. ఆ గుమ్మానికి కట్టు కట్టడం వల్ల ఏమవుతుంది దుర్గమ్మ తల్లి అన్న అనుమానం నీ మనసులో ఉంది కదా బిడ్డ. దానివల్ల ఏమవుతుందో తెలుసా? నువ్వు చేస్తున్న ప్రతి పని కూడా ఆగిపోతుంది. ఎందులోనూ కూడా ముందుకు వెళ్ళలేవు. ఆరంభాలన్నీ ఆగిపోతాయి. కొత్త ప్రారంభాలు ఏవి మొదలు పెట్టలేవు. ఏది చెయ్యాలనుకున్నా ముందుకు ఒక్క అడుగు కూడా వేయలేవు. చేస్తున్న పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతుంది. ఆర్థిక పరంగా దెబ్బతింటావు. ఇన్నాళ్ళు నీకున్న పేరు ప్రతిష్టలు అన్నీ కూడా ఒక్కసారి కోల్పోతావు. ఒక్కసారి నీ ఉనికిని నువ్వు కోల్పోతావు. నీ ఎదుగుదలని ఆపాలి అని ఈ ప్రయత్నం చేస్తున్నారు. దీనికి అంతా కారణం ఏంటి దుర్గమ్మ తల్లి? నేను ఏం చేశాను? నా మీద ఇంత కక్ష ఎందుకు?
కుట్ర ఎందుకు అంటే నువ్వు జీవితంలో ఎదిగిపోతున్నావు, నువ్వు చేయాల్సిన పనులన్నీ చేసుకుంటున్నావు, ఆనందంగా ఉన్న ఉన్నావు, వెళ్ళాలనుకున్నవి కొనాలనుకున్నవి సంపాదించాలి అనుకున్నవన్నీ సంపాదిస్తున్నావు. జీవితంలో ఎంత ముందుకు వెళ్ళాలో వెళ్తూ ఉన్నావు. ఎవరిని పట్టించుకోవట్లేదు, ఎవరిని నొప్పించడం లేదు. అందరూ కూడా నీ మీద ఒక గౌరవ మర్యాదలతో ఉన్నారు. అందరూ నీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. నీ వ్యక్తి ఇంత అద్భుతంగా ఎదిగిపోతున్నాడు, ఇతను మంచి వ్యక్తి అని అతను చెప్పింది చెప్పినట్లు చేస్తాడు, ఎవరిని మోసం చేయడు అని నలుగురిలో నీకు పేరు ఉంది. నలుగురు నీ గురించి వెనక మాట్లాడుకుంటున్నారు మంచిగా. కానీ ఇప్పుడు నీ మీద చెడు ఉద్దేశంతో ఎవరైతే ఉన్నారో, నీ గుమ్మానికి కట్టు కట్టించారో ఆ వ్యక్తికి ఇదంతా మింగుడు పడ్డం లేదు, జీర్ణించుకోలేకపోతున్నారు. కారణం ఏమిటి అంటే వారు ఉన్నదంతా పోగొట్టుకున్నారు, చాలా వరకు నష్టపోయారు, ఏ పని చేస్తున్నా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కానీ ఈ వ్యక్తి మాత్రం నాకంటే ముందుకు వెళ్ళిపోతున్నారు కదా, అందరూ మెచ్చుకుంటున్నారు, తను కావాలి అనేది మొత్తం సొంతం చేసుకుంటున్నారు, ప్రతిదీ సంపాదించేసుకుంటున్నారు. అతని జీవితంలో ఏది లోటు అనేది లేకుండా పోతుంది, అంచెలంచెలుగా ఎదుగుతున్నాడు అని కుళ్ళు, ఈర్ష, అసూయ, ద్వేషం, దానివల్ల ఎన్నెన్నో ప్రయత్నాలు, నిన్ను సమాజంలో చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించాలని, నీ కుటుంబం మీద నీ మీద దెబ్బ కొట్టాలని అనేక రకాల తాంత్రిక ప్రయోగాలన్నీ కూడా చేస్తూనే ఉన్నారు. కానీ వారి పప్పులు ఇక్కడ ఉడకటం లేదు. ఎందుకంటే దుర్గమ్మ తల్లి ఉన్నది కాబట్టి ఆ పప్పులు ఉడకటం లేదు. ఆ పప్పులు ఉడక్క చేతకాని వాళ్ళ పడ్డారు. వారు ఎంత ఏడిపించాలని చూస్తే నువ్వంత నవ్వుతూ తుళ్ళుతూ ఉన్నావు. ఆ నవ్వులు వారి చెవికి పడుతుంటే వారు సహించలేకపోతున్నారు, ఇంకా రగిలిపోతున్నారు. దానిలో నుంచి పుట్టుకొచ్చిందే ఇది ఈ కుళ్ళు, ఈ ప్రక్రియ. కాని వాళ్లకు తెలియని విషయం ఏంటి అంటే, బిడ్డ నువ్వు ఎంతగానో నమ్మిన నీ దుర్గమ్మ తల్లి, నువ్వు ఎంతగానో కొలిచి నిత్యం ఆరాధిస్తున్న నీ దుర్గమ్మ తల్లి ప్రతి నిమిషం ప్రతి క్షణం నీతోనే, నీలోనే, నీ చుట్టూనే ఉంటుంది అన్న విషయం వాళ్లకు తెలియదు. వాళ్లకు తెలియక వాళ్లకు వచ్చిన విద్యలన్నీ ప్రయోగిస్తున్నారు, వాళ్ళు ఆడవలసిన ఆటలన్నీ కూడా ఆడుతున్నారు. కానీ ఈ దుర్గమ్మ తల్లి ముందు అవన్నీ చెల్లుతాయా? హనుమంతుని ముందు కుప్పిగంతులు అన్నట్లు ఈ దుర్గమ్మ తల్లి ముందు వారి తాంత్రిక విద్యలైనా వారి ఆటపాటలైనా సాగుతాయా? నా బిడ్డ దాకా అవి రాణిస్తానా? వారు ఎప్పటికప్పుడు చేస్తున్న ఈ తాంత్రిక విద్యలు కానీ, కుళ్ళు కానీ, కుట్రలు కానీ, కుతంత్రాలు కానీ, వారి చెడు చూపు ఏదైతే ఉందో అది కానీ, వారి ఏడుపులు కానీ నీకు తాకకుండా ప్రతి నిమిషం కూడా పటాపంచలు చేస్తూనే ఉంటుంది. నీ తల్లి నీతో ఉండి, నీ చుట్టూ ఉండి, నీలో ఉండి ఆ విషయం వారికి తెలియక తెగ ప్రయత్నాలు చేస్తున్నారు, కింద మీద పడుతున్నారు. మేము ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాం తనని చెడగొట్టాలని, తనకి పతనం చేయాలని, తనని నాశనం చేయాలని, కానీ తన మీద ఏవీ కూడా ఫలించడం లేదు.
తను ఇంతకు ముందు కంటే కూడా ఇంకా అంచెలంచెలుగా అంచెలంచెలుగా దినాభివృద్ధి అయిపోతున్నారు. ఇంకా ముందుకు వెళ్తూనే ఉన్నాడు. మా ప్రయత్నాలు రవ్వంత కూడా ఫలించడం లేదు. ఎలాగైనా ఈ వ్యక్తిని కిందికి లాగాలి అని శతవిధాలుగా ప్రయత్నిస్తున్నాడు. అది వారి తరం కాదు బిడ్డ. నీ దుర్గమ్మ తల్లి వారి ఆటలన్నీ కూడా తిప్పి కొట్టేస్తుంది. కానీ వారికి అర్థం కాని విషయం ఏంటి అంటే, ఎంతసేపటికి నిన్ను పతనం చేయాలి, నీ ఎదుగుదలను ఆపాలి, నీకు కొత్తగా ప్రారంభాలు ఏవి లేకుండా చెయ్యాలి, ఆరంభం ఏది లేకుండా చెయ్యాలి, ఆగిపోవాలి అని చెప్పే తపనతో వారి గురించి వారు ఆలోచించుకోవడం మర్చిపోయారు. నిజానికి వారి పరిస్థితి ఎలా ఉంది ఈరోజు అంటే ఘోరంగా ఉంది. నిన్ను ఏ స్థితిలో అయితే దింపి నిలబెట్టాలని చూసారో ఇప్పుడు నువ్వు ఉన్న ఆ పై స్థాయి నుంచి కిందకి దించేసి ఎక్కడైతే నిన్ను అగాధంలో నిలబెట్టాలని చూసారో, అక్కడ తొక్కేయాలని చూసారో ఆ స్థితికి వాళ్ళు జారిపోయారు, వాళ్ళు పడిపోయారు. కానీ వారి స్థితి ఎలా ఉంది అని వారిని వారు గుర్తించే స్థాయి నుంచి వారు ఎప్పుడూ కూడా పక్కకు వెళ్ళిపోయారు. ఎంతసేపటికి నీ మీద ఏడుపు, తను బాగుపడిపోతున్నాడు, తను ఎదుర్కొంటున్నాడు, ఇది చేస్తున్నాడు, ఏది మొదలుపెట్టినా ముందుకు వెళ్ళిపోతున్నాడు, కుటుంబంతో సంతోషంగా ఉన్నాడు, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, ఎలాగైనా పతనం చేయాలి, మనసులో ఇదే తిరుగుతుంది. వాళ్ళ గురించి వాళ్లకు ధ్యాసే లేకుండా పోయింది. వారు పతనం అయిపోతున్నాం, దిగజారిపోయాం, కూరుకుపోయాం అన్న విషయాన్ని కూడా మర్చిపోయారు. కానీ వారు ఒకరోజు పశ్చాత్తాపడతారు బిడ్డ. ఆ రోజు దగ్గరలో ఉంది. మరి ఇంత శిక్ష వాళ్ళకి ఎందుకు అంటే, ఎప్పుడైనా ఒక వ్యక్తి చెడును కోరితే దాని పర్యవసానం ఎలా ఉంటుంది అనేది నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఇంకా మళ్ళీ కూడా భవిష్యత్తులో అలాంటి ఆలోచన రాకూడదు. వారి మనసులో అలాంటి తలంపే వాళ్ళలోకి రాకూడదు. అవన్నీ చెడు ఆలోచనలన్నీ వాళ్ళలో నశించిపోవాలి, చచ్చిపోవాలి అంటే ఈ మాత్రం శిక్ష వాళ్లకు తప్పక పడాలి బిడ్డ. శిక్ష పడితేనే, అనుభవిస్తేనే అందులో నుంచి ఒక పాఠం, గుణపాఠం నేర్చుకుని రేపటి రోజున మళ్ళీ మళ్ళీ ఆ తప్పు జోలికి వెళ్ళరు, ఆ తప్పు చెయ్యరు. కాబట్టే అంత శిక్ష వాళ్ళు అనుభవిస్తున్నారు. అయితే వాళ్లకు అర్థం కాని విషయం ఏమిటి అంటే, మనం ఎదుటి వాళ్లకు ఏమి ఇస్తే అదే మనకు తిరిగి వస్తుంది అన్నది వాళ్ళకు ఇంకా అర్థం కాలేదు. కానీ అది వారు అనుభవిస్తున్నారు ఇప్పటికే. అయినా కూడా వారికి ఇంకా అర్థం కాలేదు. అర్థమయ్యే రోజు దగ్గరలోనే ఉంది. ఆ రోజు ఎంత బాధపడినా కూడా గడిపిన కాలాన్ని కానీ సమయాన్ని కానీ ఏది కూడా వెనక్కి తీసుకోలేరు. అక్కడ వెనక్కి తిరిగి చూసుకుంటే వారి సమయం వృధా అయ్యింది కనిపిస్తుంది. వారు మానసికంగా నలిగిపోయింది కనిపిస్తుంది. వారి చెడు ఆలోచనలు కనిపిస్తాయి. వారు చెడు ప్రవృత్తి కనిపిస్తుంది. అప్పుడు వారిని వారే అసహించుకుంటారు. ఛీ, నేను ఇంత దిగజారిపోయానా, ఒక మనిషిని పతనం చేయడం కోసం ఇంత దిగజారిపోయి ప్రవర్తించానా అని ఆ రోజు కన్నీళ్లు పెట్టుకుని పశ్చాత్తాపడతారు. చూడు బిడ్డ, అది నిజమైన పశ్చాత్తాపం.
ఆ పశ్చాత్తాపం కలగాలి అంటే తప్పదు. ఇనుమును కూడా వేడి చేసి వంచితేనే వంగుతుంది. దానంతట అది వంగు అంటే వంగదు. ఇనుముని వంచాలి అంటే వేడి పెట్టాలి. బగబగా మండి నిప్పుల్లో సలసలా కాగి నిప్పుల్లో కాల్చాలి. అది ఎర్రగా ఎరుపెప్పేదాకా కాల్చాలి. ఆ నొప్పిని ఆ వేడిని తట్టుకోవాలి. అప్పుడు ఒక దెబ్బ వేయగానే అది ఎట్లా కావాలో అలా వంగిపోతుంది. చెప్పిన మాట వింటుంది. మనిషికి ప్రతి ఒక్క మనిషికి కూడా అంతే. తన తప్పుని తెలుసుకోవాలి అన్నప్పుడు వేడి చేయాలి, పరీక్షలు పెట్టాలి, శిక్షించాలి. ఆ శిక్షలో నుంచి వాళ్ళు కాలి పునీతులయ్యి బయటికి రావాలి. వాళ్ళని వాళ్ళు మార్చుకోవాలి. అందుకే ఈరోజు వాళ్ళు ఆ శిక్ష అనుభవిస్తున్నారు. అనుభవించు నువ్వు. ఎందుకంటే ఒకరికి చెడు చేయవు, ఎవరి హాని తలపెట్టవు, నీ పని ఏదో నువ్వు చూసుకుంటావు. వారు అందరిలోనూ మంచి పేరు తెచ్చేసుకుంటున్నారు, అందరికీ దాన ధర్మాలు కూడా చేసేస్తున్నారు. ఇలా ఇలాంటి బుద్ధులన్నీ వాళ్ళకు ఉన్నాయి. కానీ నిజానికి నీకు తోచిన ధర్మం నువ్వు చేశావు, నీకు తోచిన దానం నువ్వు చేశావు. కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకుంటావు. దైవం కోసం ఎంతో నీకు చేతనైనంత కష్టపెడుతూ ఉంటావు, ఖర్చు పెడుతూ ఉంటావు. ఎవరిని కూడా కలలో కూడా బాధ పెట్టవు. అలాంటప్పుడు ఈ దుర్గమ్మ తల్లికి ప్రియమైన బిడ్డగా మారిపోయావు. కష్టాన్ని నమ్ముకుంటావు, నీ తెలివితేటలను నమ్ముకుంటావు, ఇతరుల మీద ఆధారపడవు, ఇతరుల చెడు కోరవు, వారిని నాశనం చేయాలని కలలో కూడా ఊహించవు. నీతో పాటు కుదిరితే నలుగురిని పైకి తీసుకొద్దాము అన్న ఆలోచన నీది. నీతో పాటు వారిని కూడా ముందుకు నడిపిద్దాం అన్న ఆలోచన నీది. అలాంటప్పుడు ఈ దుర్గమ్మ తల్లికి ప్రియమైన బిడ్డ కాకుండా ఎలా ఉండగలవు చెప్పు బిడ్డ. అయితే ఇప్పుడు ఈ జరుగుతున్న రోజులు, రాబోయే రోజుల్లో కూడా ఇంకా కొన్ని చేస్తూనే ఉంటావు. వాళ్ళు ఏంటి నిన్ను నిష్కారణంగా కొన్ని గొడవల్లోకి లాగటం, కొన్ని సంఘటనల్లోకి లాగటానికి ప్రయత్నించడం, వెనక ఏదేదో చేసేసి నీ దగ్గర నీ సలహా కోసమో నీ అభిప్రాయం కోసమో వాళ్ళని పంపినట్టు పంపి నిన్ను మధ్యలోకి లాగటం. అలా పొరపాటును కూడా నీ అభిప్రాయాన్ని చెప్పడానికి వెళ్ళకు, సలహా ఇవ్వడానికి వెళ్ళకు. ఎవరో ఏదో గొడవలు పడుతున్నారు లేదా ఏదో చేసుకున్నారు, నీ అభిప్రాయం కోరి ఒక్కొక్కసారి వస్తారు. నిన్ను చిక్కుల్లో పడేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. అలాగే మధ్యవర్తిత్వం చేయడానికి కూడా నిన్ను రెచ్చగొడతారు. అలాగైనా నీకు చెడ్డ పేరు తెచ్చిపెట్టాలని అలాంటి వాటి జోలికి అస్సలు వెళ్ళకు. ఇప్పుడు కనుక నువ్వు ఈ రాబోయే రోజుల్లో ఈ జాగ్రత్తలు తప్పక తీసుకోవాలి. నీకు ఆరంభం అన్నది లేకుండా చేయాలని చూస్తున్నారు. అంటే కొత్తగా ఇల్లు కట్టాలనుకుంటున్నావు, కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నావు, కొత్తగా భూమి కొనాలి అనుకుంటున్నావు.
కొత్తగా ఒక కారు కొనాలి అనుకుంటున్నావు. ఇలా ఏదో ఒక పని మొదలు పెట్టావు. ఆ పనిలో కూడా ఆరంభం అన్నది ఉండకూడదు. ఎక్కడిది ఎక్కడ ఆగిపోవాలి. నిన్ను వెనక్కి లాగేయాలి, ముందుకు సాగకూడదు అని వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్ని లేవు. వారి ఏడుపులు, వారి కనుదృష్టి, వారి చిరుదృష్టి అంతా కూడా నీ గుమ్మం మీద పడేలాగే చేస్తున్నారు. నీ గుమ్మానికి కట్లు కట్టేలాగా చేస్తున్నారు. ఒక్కసారి నీ గుమ్మం మీద, నీ ఇంటి మీద ఇలాంటి నరదృష్టి, కనుదృష్టి, చెడు దృష్టి సోకింది అంటే జనాల ఏడుపులు పడ్డాయి అంటే కష్టాలు పడతావు. ఎందుకంటే నరుడి దృష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అనే సామెత విన్నావు కదా బిడ్డ. అవి గనుక పడ్డాయి అంటే ఇక ఇప్పటిలాగా నువ్వు ఉండలేవు. కాబట్టి జాగ్రత్తగా నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, ఎలా ఉంటున్నావు, ఎలా తింటున్నావు, ఎలా తిరుగుతున్నావు అన్నది ఎవరితోనో చెప్పకు. నీ సొంత విషయాలు చెప్పకు, సంపాదన చెప్పకు, నీ జీవితం ఏం జరుగుతుందో చెప్పకు, ఏం మొదలు పెట్టబోతున్నావో చెప్పకు, ఏ పని చేస్తున్నావో చెప్పకు, ఎక్కడ ఎన్ని లాభాలు వస్తున్నాయో ఎవ్వరితో పంచుకోకు. ఎందుకంటే జనాల కనుదృష్టి, ఏడుపులు పడింది అంటే ఇక అంతటితో నువ్వు ఆగిపోవాల్సి వస్తుంది. ఆ తప్పు ఎప్పుడూ కూడా నువ్వు చేయకు. కానీ నీ దుర్గమ్మ తల్లి ప్రతి నిమిషం నీతో ఉంటుంది. ఎంత ఉన్నా కూడా నీ జాగ్రత్త కూడా నీకు ఉండాలి. కొన్ని తప్పులు పొరపాట్లు నువ్వు కూడా చేయకూడదు. నువ్వు కూడా కొన్ని తెలుసుకోవాలి. అందుకే ఇంతలా మరీ మరీ చెప్తున్నాను, జాగ్రత్త అంటూ దుర్గమ్మ తల్లి అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చింది అని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన దుర్గమ్మ తల్లి సందేశంతో మీ ముందు ఉంటాను. అంతవరకు సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.